బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారా? ఇదేం క్వశ్చన్ అనిపిస్తుందా? ఏమో, ఈ మధ్య ఆయన మాట్లాడుతున్న తీరును బట్టి చూస్తుంటే అవునని అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేతలు కూడా కిషన్ రెడ్డి కాంగ్రెస్ నాయకుడిలాగే మాట్లాడుతున్నారంటుండ్రు. 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఇటీవలే చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలను తాము స్వాగతిస్తున్నామని టీపీసీసీ నేత జగ్గారెడ్డి కూడా స్వాగతించారు. ఆయన చెప్పింది జరిగితే కిషన్ రెడ్డికి సన్మానము చేస్తామని చెప్పిండ్రు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిపోతుందని కాంగ్రెస్ నేతలు మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే 25 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని, ఎన్నికల తర్వాత వారంతా కాంగ్రెస్లో చేరుతారంటూ చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ వాళ్ళంటే అన్నారు. మరి కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైన కిషన్ రెడ్డి కూడా ఈ మాట ఎట్లా అంటుండ్రు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నట్టు కిషన్ రెడ్డికి ఏమైనా చెప్పిండ్రా? ఆయనకి ఎట్లా తెలుసు? బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యే ఎవరైనా ఆయనకు లీకులు ఇచ్చారా? లేదు, కాంగ్రెస్ నేతలే కిషన్ రెడ్డితో ఈ విషయాన్ని పంచుకున్నారా? ఈ రెండింటిలో ఏది జరిగినా కిషన్ రెడ్డి అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నేతలతో టచ్లో ఉన్నారనేది స్పష్టమవుతుంది. కాంగ్రెస్లో చేరాలనుకుంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తమ పార్టీ వైపు ఎందుకు ఆకర్షించలేకపోతున్నారు అనేది కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కిషన్ రెడ్డి అన్నట్టుగా 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిజంగానే కాంగ్రెస్లో చేరితే కాంగ్రెస్ బలం 100కు పైగా చేరే అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుందో కొద్ది రోజులు వెయిట్ చేద్దాం.